పెళ్లి కొడుకును కూడా రెడీ చేసేసాను. ఇప్పుడు ఒక మాట అనాలనిపిస్తుంది, మా అన్నయ్య పెళ్లి కొడుకు ఆయనే. నా తాళాల్ని నా రాగాల్ని తర్వాత సర్దిద్దురు గానీ నా ఇమోషన్ ని పట్టించుకోరేంటండి బాబు. ఎంత కష్టపడి మా అన్నయ్యని రెడీ చేశాను. మా అన్నయ్య పెళ్లి హడావిడిలో పడి వాడి ఫేస్ ని కేర్ తీసుకోవడం మానేశాడు. ఆ దెబ్బకి మా అన్న కళ్ళ కింద క్యారీ బ్యాగ్లు బోలెడన్ని వచ్చాయి. ఇంకోకుండా ఇజ్రాయెల్ వచ్చి విష్ చేశారు తెలుసా. వాళ్ళ దీవెనలుంటే అంతా మంచి జరుగుతుంది అంటారు కదా.
రావాలి మగ పెళ్లి సంతోషంగా.
డాన్స్ చేయడమేమో గానీ మా అన్నయ్య ఎక్స్ప్రెషన్స్ కి మాత్రం నవ్వి నవ్వి చచ్చిపోయానంతే. అబ్బా చెల్లంటే నీలా ఉండాలి, ఎంత ప్రేమతో తినిపిస్తున్నావు అనుకుంటున్నారు కదా. కష్టపడి పారాన్ని పెట్టానండి, ఇప్పుడు వాడు అన్నం చేత్తో తింటే పోదు, అందుకనే నేనే కష్టపడి తినిపిస్తున్నాను. కానీ అదే మళ్ళీ పారాన్ని పోగొట్టుకుంటే కష్టపడి పెట్టే ఓపిక మాత్రం అస్సలు లేదు. అంటే ప్రేమతో చేయలేదా అంటే ప్రేమతోనే చేశానులేండి. మీకు నా చిన్నప్పుడు స్పాట్ చూపిద్దాం అనుకుంటున్నా. చిన్నప్పుడు ఈ గుళ్ళో బోలెడన్ని ఆటలు ఆడుకునేదాన్ని. సమ్మర్ హాలిడేస్ వచ్చాయంటే చాలు మా అమ్మ నన్ను భీమవరం పంపించేసేది. అక్కడున్న వీధిలో పిల్లలందరినీ వేసుకొని ఫుల్ గా ఆటలాడుతూ కూర్చునేదాన్ని. సాయంత్రం అయితే చాలు మా అమ్మమ్మ ఊరు మీద ఆంబోతులా తిరిగింది చాలే కానీ ఇంటికి వస్తావా లేదా అని అరుపులు అరిచేది. అంతే, పరిగెట్టుకుంటూ వెళ్ళేసరికి స్నానం చేపించి ఇంత బువ్వు తినిపించి బొబ్బు పెట్టేది. అయినా సరే ఆ రోజులే బాగుండే కదా.